Bollywood star Deepika Padukone కల్కి 2898 AD sequel నుండి తప్పుకున్నారు. ఇరువైపులా చర్చల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. ఈ భారీ ప్రాజెక్టులో ఆమె లేకపోవడం ఎలాంటి మార్పులు తెస్తోంది? పూర్తి వివరాలు చూద్దాం.
కల్కి 2898 AD sequel నుంచి దీపికా పదుకొనే తప్పుకోవడం సినీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. మొదటి చిత్రంలో ఆమె కీలక పాత్రలో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అయితే సీక్వెల్ కోసం షెడ్యూల్స్, కథా పరిణామాల విషయంలో ఏకాభిప్రాయం కుదరలేదని సమాచారం. ఈ నిర్ణయం చిత్ర యూనిట్, దీపికా పదుకొనే ఇరువైపులా పరస్పర అంగీకారంతో జరిగింది. కల్కి మొదటి భాగం బాక్సాఫీస్ వద్ద 1000 కోట్లకు పైగా వసూలు చేసిన సంగతి తెలిసిందే. సీక్వెల్లో దీపికా స్థానంలో కొత్త నటిని ఎంచుకునే ప్రక్రియ జోరుగా సాగుతోంది. ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో భారీ అంచనాలతో రూపొందుతోంది. సైన్స్ ఫిక్షన్, మైథాలజీ మేళవించిన కథాంశంతో సీక్వెల్ మరింత గ్రాండ్ గా ఉంటుందని టాక్. దర్శకుడు నాగశ్విన్ కొత్త ట్విస్టులతో ప్రేక్షకులను ఆశ్చర్యపరచనున్నారు. దీపికా అభిమానులు నిరాశపడినప్పటికీ సీక్వెల్ కోసం అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. త్వరలో కొత్త కాస్టింగ్ ప్రకటన రానుంది.
విజయ్ ఆంటోనీ నటిస్తున్న భద్రకాళి రాజకీయ థ్రిల్లర్ సెప్టెంబర్ 19 నుండి థియేటర్లలో సందడి చేయనుంది. రాజకీయ మధ్యవర్తిగా విజయ్ ఆంటోనీ కొత్త పాత్రలో మెరవనున్నారు. ఈ సినిమా ఎలా ఆకట్టుకుంటుంది? పూర్తి వివరాలు చూద్దాం.
భద్రకాళి చిత్రం రాజకీయ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. విజయ్ ఆంటోనీ రాజకీయ మధ్యవర్తిగా నటిస్తూ కొత్త అనుభవాన్ని అందించనున్నారు. ఈ చిత్రం సమకాలీన రాజకీయాలను సహజంగా చిత్రీకరిస్తుందని ఆయన వెల్లడించారు. సాధారణంగా సినిమాల్లో రాజకీయాలను డ్రమాటిక్గా చూపిస్తారు. కానీ భద్రకాళి వాస్తవికతకు దగ్గరగా ఉంటుందని టాక్. విజయ్ ఆంటోనీ పాత్రలో ఎమోషనల్, ఇంటెన్స్ అంశాలు ఆకట్టుకోనున్నాయి. ఈ చిత్రం కథలో రాజకీయ ఒత్తిళ్లు, మధ్యవర్తిత్వం యొక్క సవాళ్లను చూపిస్తుంది. భారీ బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా సాంకేతికంగా కూడా ఉన్నతంగా ఉంటుందని సమాచారం. షూటింగ్ పూర్తయి సెప్టెంబర్ 19న విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో ఆదరణ పొందే అవకాశం ఉంది. విజయ్ ఆంటోనీ అభిమానులు ఈ కొత్త పాత్ర కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బాక్సాఫీస్ వద్ద భద్రకాళి ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
పార్టీ పెట్టి రంగంలోకి దిగొచ్చు. పాపులారిటీ ఇమేజ్ ముఖ్యం అనుకుంటే जो भी तूने अच्छा किया.
బాలీవుడ్ లో సయారా చిత్రం సంచలనం సృష్టిస్తోంది. 550 కోట్ల వసూళ్లతో యూత్ ను ఆకట్టుకున్న ఈ రొమాంటిక్ డ్రామా నెట్ఫ్లిక్స్ లో టాప్ స్థానం సొంతం చేసుకుంది. అహాన్ పాండే, అనీత్ పడ్డా జంట నటన అదరగొడుతోంది. పూర్తి వివరాలు చూద్దాం.
మోహిత్ సూరి దర్శకత్వంలో తెరకెక్కిన సయారా బాలీవుడ్లో కొత్త ఒరవడి సృష్టించింది. ఈ చిత్రం థియేటర్లలో 550 కోట్లకు పైగా వసూలు చేసి సత్తా చాటింది. నెట్ఫ్లిక్స్లో మొదటి వారంలో 9.3 మిలియన్ గంటల వీక్షణలతో గ్లోబల్ టాప్ 10లో నిలిచింది.
ఈ రొమాంటిక్ డ్రామా కథాంశం, అహన్ పాండే, అనీత్ పడ్డా జోడీ కెమిస్ట్రీ ప్రేక్షకులను ఆకట్టుకుంది. సంగీతం ఈ చిత్రానికి హైలైట్గా నిలిచింది. యూత్లో ఈ సినిమా ట్రెండ్ సెట్టర్గా మారింది. విమర్శకులు కూడా నటన, దర్శకత్వాన్ని ప్రశంసిస్తున్నారు. ఈ చిత్రం ఓటీటీలో ఇంకా ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందనేది ఆసక్తికరం. బాలీవుడ్లో ఈ స్థాయి విజయం సాధించిన చిత్రాలు అరుదని ఇండస్ట్రీ విశ్లేషకులు అంటున్నారు. ఈ సినిమా గ్లోబల్ మార్కెట్లో భారతీయ సినిమా సత్తాను చాటుతోంది.
ऐसे मेरा कोई एहसास।